సినీ ఇండస్ట్రీలో ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలున్న స్టార్ సెలబ్రిటీస్ వారెవరో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇద్దరికంటే ఎక్కువ పిల్లలున్న సెలబ్రిటీస్లో మనం చెప్పుకోబోయే మొదటి వ్యక్తి ఎవరంటే సీనియర్ ఎన్టీఆర్ గారు. ఈయనకు మొత్తం 12 మంది సంతానం. వీరిలో 8 మంది మగపిల్లలు కాగా 4 ఆడపిల్లలు. ఆ తర్వాత శోభన్ బాబు గారు. ఈయనకి 3 ఆడపిల్లలు, ఒక మగ సంతానం. ఈయన వారసులు ఎవరు కూడా సినీ ఇండస్ట్రీలో లేరు. వీరంతా బిజినెస్ చేసుకుంటూ సినీ రంగానికి దూరంగా ఉన్నారు. చిరంజీవి గారు. ఈయన ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి మెగాస్టార్గా ఎదిగారు. ఆ తర్వాత అల్లు రామలింగయ్య గారి కూతురైనటువంటి సురేఖ గారిని మ్యారేజ్ చేసుకున్నారు. వీరికి 3 పిల్లలు. నందమూరి బాలకృష్ణ. ఈయన ఎన్టీఆర్ గారి నటవారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోల్లో ఒకరిగా నిలిచారు. బాలకృష్ణ గారికి మొత్తం 3 పిల్లలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఈయన మెగాస్టార్ గారి తమ్ముడుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపునైతే పొందారు. సినీ ఇండస్ట్రీలో 3 పెళ్లిళ్ళు చేసుకున్న హీరోగా వార్తల్లో నిలిచారు. అయితే ఈ హీరోకి మొత్తం 4 పిల్లలు. ఆ తర్వాత తమిళ్ యాక్టర్ విజయ్ కుమార్ గారు. ఈయన రెండో భార్య ఎవరో కాదండి, ఒకప్పటి స్టార్ హీరోయిన్ మంజుల గారు. అయితే ఈ స్టార్ హీరోకి ఇద్దరు భార్యలు. వీరిద్దరికి మొత్తం 6 సంతానం. వీరిలో 4 సినీ ఇండస్ట్రీలో యాక్టర్స్గా పరిచయం అయ్యారు. హీరోయిన్ మాధవి గారు. ఈమె ఒకప్పటి స్టార్ హీరోయిన్. ఈమె రాల్ఫ్ శర్మ అని ఎన్ఆర్ఐని పెళ్లి చేసుకుని విదేశాల్లో సెటిల్ అయ్యారు. అయితే ఈమెకి మొత్తం 3 ఆడపిల్లలు. ఆ తర్వాత ఒకప్పటి అందాల తార రంభ గారు. ఈమె శ్రీలంకకు చెందిన వ్యాపారవేత్తని మ్యారేజ్ చేసుకున్నారు. ఈమెకు మొత్తం 3 సంతానం. రంభ గారు ప్రస్తుతం ఫారెన్లో సెటిల్ అయ్యారు. హీరో కృష్ణంరాజు గారు. ఈయనకి 2 పెళ్లిళ్ళు జరిగాయి. తన మొదటి భార్య సీతాదేవి గారు మరణించిన తర్వాత శ్యామలాదేవి గారిని మ్యారేజ్ చేసుకున్నారు. అయితే కృష్ణంరాజు గారి మొదటి భార్యకి ఒక ఆడపిల్ల, తర్వాత రెండో భార్యకి 3 ఆడపిల్లలు ఉన్నారు. ఆ తర్వాత నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఈయనకి మొత్తం 5 సంతానం. వారిలో 2 మగపిల్లలు కాగా 3 ఆడపిల్లలు. రీసెంట్గా తన చిన్న కూతురు మరణించారు. ఆ తర్వాత ఒకప్పటి స్టార్ హీరోయిన్ రాధా గారు. ఈమెకు మొత్తం 3 పిల్లలు. వీరిలో 2 కుమార్తెలు కాగా ఒక బాబు ఉన్నారు. కుమార్తెలు ఇద్దరు కూడా హీరోయిన్స్గా సుపరిచితులే. హీరో మంచు విష్ణు. ఇతనికి మొత్తం 4 సంతానం. వీరిలో 3 ఆడపిల్లలు కాగా ఒక బాబు ఉన్నారు. ఆ తర్వాత మంచు మోహన్ బాబు గారు. ఈయనకి మొత్తం 3 సంతానం. ఈ ముగ్గురు కూడా సినీ ఇండస్ట్రీకి సుపరిచితులే. హీరో శ్రీకాంత్ గారు. ఈయన మొదట విలన్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి హీరోగా ఎదిగారు. ఆ తర్వాత నటి ఊహ గారిని మ్యారేజ్ చేసుకున్నారు. వీరికి మొత్తం 3 సంతానం. వీరిలో తన పెద్ద కుమారుడు హీరోగా సుపరిచితుడే. హీరో విక్టరీ వెంకటేష్ గారు. ఈయన నీరజారెడ్డి గారిని మ్యారేజ్ చేసుకున్నారు. వీరికి మొత్తం 4 సంతానం. వీరిలో 3 కుమార్తెలు కాగా ఒక కుమారుడు ఉన్నారు. ఆ తర్వాత మంజుల గారి రెండవ కుమార్తె ప్రీతా విజయ్ కుమార్. ఈమె కూడా హీరోయిన్గా సుపరిచితురాలే. ఈమె తమిళ డైరెక్టర్ని మ్యారేజ్ చేసుకున్నారు. ఈమెకు మొత్తం 3 సంతానం. ఆ తర్వాత మంజుల విజయ్ కుమార్ గారి పెద్ద కుమార్తె వనితా విజయ్ కుమార్. ఈమెకు కూడా మొత్తం 3 పిల్లలు ఉన్నారు. కాగా వనితా విజయ్ కుమార్ గారికి మొత్తం 5 పెళ్ళిళ్ళు జరిగాయి. ఒకప్పటి అందాల తార రజనీ గారు. ఈమె కూడా మొత్తం 3 సంతానం. ఇదండి సంగతి. ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్న ఈ సెలబ్రిటీస్లో మీకు నచ్చిన సెలబ్రిటీ ఎవరో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.